మనం ఇన్వెస్ట్ చేసేది కంపెనీస్లో, అంటే రిలయన్స్, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ, బిర్లా, మీరు మొత్తం ఇండియాలో 6000 కంపెనీస్ ఉంటాయి. అందులో ఫండ్ మేనేజర్స్ 1000 కంపెనీస్ ఇన్వెస్ట్ చేస్తారు. ఈ ప్రతి కంపెనీ ఏదో ఒక ప్రోడక్టో సర్వీసో రిలీజ్ చేస్తుంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ వాడే ప్రతి ఒక్కటి కూడా ఒక కంపెనీ తయారు చేసే, అవునా? నేను మాట్లాడే ఫోన్ జియో ఫోన్ ఆర్ ఎయిర్టెల్, ఈ బాటిల్స్ కంపెనీ, ఈ కంపెనీ ఓనర్స్ ఏం చేస్తారు? కంపెనీ బిజినెస్ పెంచుతూనే ఉంటారు. అంటే వాళ్ళు బిజినెస్ పెరిగినంత కాలం ఆ షేర్ ప్రైస్ పెరుగుతూనే ఉంటుంది, గ్రోత్ ఉంటూనే ఉంటుంది, ఎక్కడ ఆగదు. కనుక కానీ స్పెక్యులేషన్ ఉంటుంది ఇందులో, కొన్ని పెరుగుతాయి తగ్గుతూ ఉంటాయి, అది మనకు తెలియదు ఆ విషయం. Fund manager will take care, professional fund managers. నేనేం చేస్తానంటే ఏ ఫండ్స్ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అడ్వైస్ చేస్తుంటాను. That's my job. అలా నేను 250 కోట్లు మేనేజ్ చేస్తున్నాను ఇప్పుడు with 2500 clients across the globe. So చాలామంది నా దగ్గరకు వచ్చి నన్ను దేవుళ్ళలాగా చూస్తుంటారు, ఎందుకంటే మాకు మీరు లేకపోతే మేము కోటీశ్వరులు అయ్యేవాళ్ళం కాదని. అలా 42 మందిని కోటీశ్వరులు చేశాను నేను. ఇది ఒక్కొక్క వేలు పెట్టి నడిపించుకుంటూ 1000, 2000, 3000 తోటి గత 10 ఏళ్లలో 43 మంది కోటీశ్వరులు అయ్యారు. నేను అందరికీ వాళ్ళు 1 crore అయిన తర్వాత ఇంటికి వెళ్ళి నేను కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేస్తుంటా. వాళ్ళు నా కాళ్ళ మీద పడుతూ ఉంటారు, మేము లేకపోతే ఇలా చేయలేమని. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి, మరి ల్యాండ్లో పెడితే కోటీశ్వరులు అవుతారు, ల్యాండ్లో కూడా అవుతారు. మన ఫ్రెండ్స్, మన రిలేటివ్స్ చూడండి, చాలామందికి కోట్లలో విలువైన ఇల్లులు ఉంటాయి, పొలం ఉంటుంది, స్థలం ఉంటుంది. కానీ దాన్ని ఇట్లా క్లిక్ కొడితే మనకు డబ్బులు రావు అందులోంచి, అంటే ఫిక్స్డ్ అసెట్ అది. బట్ మనకు ఒక దశ పోయిన తర్వాత ఏం కావాలి? లిక్విడ్ అసెట్ కావాలి, ఫైనాన్షియల్ అసెట్ కావాలి. మనం పిల్లల మీద డిపెండ్ అవ్వగలమా? మన 60 తర్వాత నిన్ను చిన్నప్పటి నుంచి చదివిచ్చా కదా, నువ్వు మొత్తం చదివి పెద్దగా అయ్యావు కదా, నాకు ఎవ్రీ మంత్ పెన్షన్ ఇవ్వు, ఇస్తాడా మన అబ్బాయి? ఇవ్వడు. డిపెండ్ అవ్వలేం కూడా. సో మన పెన్షన్ మనమే చూసుకోవాలి, వాళ్ళని కూడా మనమే చూసుకోవాలి. వాళ్ళని చూసి వాళ్ళకు చదువు చెప్పించి రెక్కలు వచ్చాక ఎగిరిపోతారు వాళ్ళు. మన రెక్కలు పట్టుకొని మనమే ఉండాలి, మన భార్య మనం డిపెండెంట్. సో నాకేం కావాలి after my 60? This is the goal should be everyone.